Tollywood young hero Roshan Meka ప్రధాన పాత్రల్లో నటిస్తున్న స్పోర్ట్స్ డ్రామా ఛాంపియన్ కు స్టార్ హీరోయిన్ Samantha Ruth Prabhu నుంచి ఊహించని స్థాయిలో సపోర్ట్ లభించింది. ఇప్పటికే సినిమా ప్రమోషన్ లో భాగంగా విడుదల చేసిన గిరగిర గింగిరానువే పాట సోషల్ మీడియాలో మిలియన్ల వ్యూస్ తో దూసుకుపోతుండగా, తాజాగా మరో కీలక ప్రమోషనల్ అప్డేట్ ను మేకర్స్ ప్రకటించారు. ఈ సినిమాలోని I am a champion lyrical video song ను సమంత స్వయంగా లాంచ్ చేయనుండడంతో సినిమాపై ప్రేక్షకుల్లో మరింత ఆసక్తి పెరుగుతుంది. ఒక స్టార్ హీరోయిన్ ఇలా యంగ్ హీరో సినిమాకు ముందుకొచ్చి సపోర్ట్ ఇవ్వడం ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. డిసెంబర్ 25న క్రిస్మస్ కానుకగా ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్న ఛాంపియన్ చిత్రాన్ని ప్రదీప్ అద్వైత్ దర్శకత్వంలో Swapna Cinemas, Zee Studios, Anandi Art Creations సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఇప్పటికే విడుదలైన టీజర్ ట్రైలర్ కు మంచి స్పందన రావడం, ముఖ్యంగా స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో రూపొందుతున్న ఈ కథపై యువతలో క్యూరియాసిటీ పెరగడం మేకర్స్ కు కలిసొచ్చే అంశంగా మారింది. రోషన్ మేకా ఇందులో ఫుట్బాల్ ప్లేయర్ గా కనిపించనున్నాడని ఇప్పటికే హింట్ ఇచ్చారు. కష్టపడి పైకొచ్చిన ఒక యువ ఆటగాడి ప్రయాణాన్ని భావోద్వేగాలతో ప్రేరణాత్మకంగా చూపించనున్నారని టీమ్ చెబుతుంది. ఇక ఈ సినిమాలో హీరోయిన్ గా మలయాళ యంగ్ బ్యూటీ అన్స్వరా రాజన్ నటిస్తుండడం మరో ప్లస్. ఇప్పటికే యూత్ లో మంచి ఫాలోయింగ్ ఉన్న ఆమెకు ఇది తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చే కీలక అవకాశం. ఇలాంటి సమయంలో సమంత లాంటి స్టార్ నుంచి వచ్చిన సపోర్ట్ సినిమాకు అదనపు క్రేజ్ తీసుకొస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. I am a champion పాట విడుదల ప్రమోషన్లు మరింత ఊపందుకుంటున్నాయి. క్రిస్మస్ రిలీజ్ కు ముందే ఈ సినిమా మీద పాజిటివ్ బజ్ మరింత బలపడే అవకాశాలున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.